జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనం సృష్టిస్తోంది. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ సినిమా నిర్మాతకు కాసుల వర్షం కురిపించింది. చిన్న సినిమాగా వచ్చి సంచలనం క్రియేట్ చేసింది. అయితే ఈ సినిమా యూనిట్ ఇటీవల గ్రాటిట్యూడ్ మీట్ను జరుపుకుంది. ఈవెంట్కు హీరో తేజ సజ్జా, దర్శకుడు ప్రశాంత్ వర్మతో సహా సినిమా యూనిట్ అందరూ వచ్చారు. ఈవెంట్లో ఎస్ఎస్ రాజమౌళిపై ప్రశాంత్ వర్మ సంచలన కామెంట్స్ చేశారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర 250 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. త్వరలో 300 కోట్ల మార్కు చేరుకునేందుకు పరుగులు పెడుతోంది. ఓవర్సీస్లో కూడా రికార్డు వసూళ్లు రాబట్టింది. ఇప్పటికే ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ రికార్డులను కొల్లగొట్టింది సినిమా. తాజాగా $5 మిలియన్ సాధించి సలార్ రికార్డును బ్రేక్ చేసేందుకు సిద్ధమైంది. ఈ సినిమాను ఇప్పటి వరకు కోటి ఫుట్ ఫాల్స్ వచ్చాయి. అంటే కోటి మంది దీన్ని వీక్షించారు. ఈ క్రమంలో నిన్న సక్సెస్ మీట్ జరుపుకుంది. చిత్ర బృందంతో పాటు పలువురు ప్రముఖులు కూడా పాల్గొన్నారు. ఇందులో పాల్గొన్న ప్రశాంత్ వర్మ దర్శకధీరుడు రాజమౌళిపై సంచలన కామెంట్స్ చేశారు. అవే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. అసలు విషయం ఏమిటంటే, రాజమౌళి అంటే తనకెంతో ఇష్టమన్న ప్రశాంత్ వర్మ జక్కన్న టీంలోకి ప్రవేశించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశానని చెప్పుకోవచ్చారు. రాజమౌళి మేకింగ్ స్టైల్ నాకెంతో ఇష్టమని, ఆయన దగ్గర అసిస్టెంట్ దర్శకుడిగా పనిచేసేందుకోసం ఎన్నోసార్లు ప్రయత్నించానన్నారు. ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడే ఛాన్స్ కోసం మెయిల్స్ పంపించాను, కానీ నా అభ్యర్థనను సున్నితంగా తిరస్కరించారని వివరించారు. రాజమౌళి తన టీంలో ఖాళీ లేదని తెలిపారట. హార్డ్ వర్క్, టాలెంట్ ఉన్నా నన్ను ఎందుకు తీసుకోవడం లేదనే కారణంతో ఆయనపై కోపం వచ్చిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో ఏకలవ్యుడు గుర్తుకు వచ్చారని, రాజమౌళి సినిమాలు, మేకింగ్ వీడియోలు చూసి ఎన్నో విషయాలు నేర్చుకున్నానని చెప్పుకొచ్చారు. పెద్ద హీరోలతో పనిచేయడానికి వ్యతిరేకం కాదని, వాళ్ళతో సినిమా అంటే ఎక్కువ సమయం పడుతుందని అసలు విషయం తెలిపారు. ప్రస్తుతం ప్రశాంత్ వర్మ కామెంట్స్ వైరల్గా మారాయి. మరోపక్క టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ ఏడాది వచ్చినటువంటి హనుమాన్ సినిమా 250 కోట్లకు పైగా వసూళ్లు తీసుకురావడం, అతి తక్కువ బడ్జెట్తో ఇంత మంచి లాభాలు తీసుకురావడంతో ప్రశాంత్ వర్మకు సినిమాలు ఇచ్చేందుకు స్టార్ హీరోలు, పెద్ద పెద్ద హీరోలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. దాదాపు నలుగురు ఐదుగురు నిర్మాతలు కూడా అతనితో సినిమా తీసేందుకు ముందుకు వస్తున్నారు.